నమస్కారం అండి మిత్రులారా. ఈరోజు మనం శంబాజీ మరణం, మొఘలులు మనువాదులు. సో ఈ మధ్యకాలంలో చావా సినిమా రావడంతో ఎక్కువ మంది దీని గురించే చర్చ అయింది. శంభాజీని మొఘలులు చాలా క్రూరంగా చంపారు అని ఆ చిత్రంలో చూపించడం జరిగింది. అయితే దీనికి కొంతమంది ఏమంటున్నారంటే, నిజానికి శంభాజీని చంపింది మొఘలులు కాదు, మనువాదులు అని. చరిత్ర కొంచెం చూస్తే ఈ మొఘలులకి చిత్రహింసలు పెట్టడం అనేది వాళ్ళకి పరిపాటి. వీళ్ళకి మొఘలులు అంటే మంగోలులే, మొఘలులు అంటే మంగోలులే, మంగోలులే ఇక్కడికి వస్తే దాన్ని మన వాళ్ళు మొఘలులు. ఈ బాబర్ అనే వ్యక్తి తండ్రి వైపు నుంచి చెంఘిజ్ ఖాన్కి వారసుడు, ఒకటో రెండో తరం మూడో తరం చెందినవాడు. సో కాబట్టి వీళ్ళు మంగోలులే మొఘలులయ్యారు. తర్వాత వీళ్ళు మంగోలులు అనేవాళ్ళు ఏ విధంగా మారణహోమం సృష్టించారు, భయభ్రాంతులకు గురి చేసేవాళ్ళు. వాళ్ళు వెళ్ళిన ప్రతి చోటికి ఆ నగరాలని దోచుకోవడంతో పాటు తగలబెట్టేసేవాళ్ళు. తలను నరికి ఆ తలలతో పిరమిడ్లు నిర్మించేవాళ్ళు. అంత క్రూరంగా ఉండేవాళ్ళు ఈ మంగోలులు. వారి వారసులే మొఘలులు కాబట్టి. అలాగే సిక్కులను ఏ విధంగా చిత్రహింస పెట్టి చంపారు, చిన్నపిల్లలను కూడా చూడకుండా సమాధి కట్టి చంపేశారు. తర్వాత గురు గోవింద్ సింగ్ తండ్రిని వారి శిష్యులను ఏ విధంగా నీళ్ళలో ఉడికించి రంపాలతో కోసి చంపారు. ఇవి ఈ సాక్ష్యాలు చాలు. సో మొఘలులు అనేవాళ్ళు ఏ విధంగా హింసిస్తారనేది. సో శంభాజీని పట్టించింది ఎవరైనప్పటికీ శంభాజీని పట్టించింది ఎవరైనప్పటికీ మొఘలుల క్రూరత్వం దొరికిన తర్వాత క్రూరంగా హింసించి చంపింటారు అనే విషయంలో మాత్రం ఎటువంటి అనుమానం అక్కరలేదు. ఎందుకంటే వాళ్ళు సిక్కుల విషయంలో కానీ మిగతా వాళ్ళ విషయంలో కానీ ఏ విధంగా క్రూరంగా ప్రవర్తించారనేది అదే సాక్ష్యం. తర్వాత శివాజీ మరణం. సో 50 ఏళ్ళ మహారాజు అంతటి బలిష్టమైన వ్యక్తి సడన్గా చనిపోవడం అనేది అది కుట్ర అనే అనుకోవడానికి మనకి ఎక్కువగా అనిపిస్తుంది. ఎందుకంటే శివాజీ రాజ్యంలోకి చేసిన తర్వాత, రాజు అయిన తర్వాత, అతను స్వరాజ్యం స్థాపన జరిగిన తర్వాత హిందూ ముస్లింలను సమానంగా చూడడము, తన సైన్యంలో ముస్లింలను కూడా సమానంగా చేర్చుకోవడం, ఇలాంటి లక్షణాలు నచ్చక మేబీ అంతఃపుర కుట్రలో భాగంగా చనిపోయి ఉండొచ్చు. అలాగే ఇంకొక విషయం, అందరూ శివాజీ గురించి మరణమే చెప్తున్నారు, కానీ తెలుగు వాళ్ళకి ఎంతో గొప్పవాడైనటువంటి శ్రీకృష్ణదేవరాయలు కూడా అదేవిధంగా మిస్టీరియస్ డెత్, మానసిక రోగంతో చనిపోవడం, రాజు మానసిక రోగంతో చనిపోవడం ఏంటండి? సో అది కూడా అంతఃపుర కుట్ర. మరి అంతఃపుర కుట్ర అంటే మరి అందులో మనువాదులు ఉన్నారో మరి ఎవరున్నారో అనేది మనం ఇంకా పరిశోధన చేయవలసిన విషయం. సో శివాజీనే కాదు, హైందవ ధర్మ రక్షణకు పాటుపడినటువంటి శివాజీ ఏ విధంగా పాటుపడి అదేవిధంగా పాటుపడినటువంటి కృష్ణదేవరాయలు కూడా అదేవిధంగా చనిపోవడం అనేది అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. సో దీనిపైన కూడా మనం చరిత్రలో మరింతగా అన్వేషించవలసిన అవసరం ఉన్నది. స్వస్తి అండి.